Hi, hello, welcome. నేను మీ సంజయ్. ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతున్నన్ని రోజులు సోషల్ మీడియాలో క్రికెటర్లతో పాటు srh owner kavya maran గురించి కూడా ప్రముఖంగా చర్చ జరుగుతూనే ఉంటుంది. ఆమెకు ఆటపై ఉన్న ఫ్యాషన్తో ఆటగాళ్ళు వేలం మొదలుకుని ప్రతి ఒక్క దాంట్లో తానే స్వయంగా పాల్గొంటుంది. ఈసారి సన్ రైజర్స్ జట్టు మొదటి నుంచి కూడా అద్భుతమైన ప్రదర్శన ఇవ్వడంతో ఖచ్చితంగా కప్పు గెలుస్తుందని అంతా ఆశించారు. కానీ చివరి మ్యాచ్ అయిన ఫైనల్లో ఘోరంగా విఫలం అవడంతో ఫ్యాన్స్ తీవ్ర నిరుత్సాహం వ్యక్తం చేయడం జరిగింది. ఆ మ్యాచ్ తో కావ్య కన్నీళ్లు పెట్టుకోవడం ప్రతి ఒక్కరిని కదిలించింది. జట్టును ప్రోత్సహిస్తూ చప్పట్లు కొడుతూ కూడా కావ్య కన్నీళ్లు పెట్టుకున్నారు. కెమెరాకు కనిపించకుండా వెనక్కి తిరిగి కన్నీళ్లు తుడుచుకుంటున్న వీడియో నెట్టింట వైరల్ అయింది. కావ్య మేడం కోసమైనా సన్ రైజర్స్ గెలవాల్సిన మ్యాచ్ అన్నట్లుగా చాలా మంది సోషల్ మీడియాలో ఆమె వీడియోకు కామెంట్స్ చేశారు. సెలబ్రిటీలు సైతం కావ్య వైరల్ వీడియోపై స్పందించారు. కావ్య కన్నీళ్లు పెట్టుకోవడం చూసి బాధేసిందంటూ Bollywood megastar big B Amitabh Bachchan స్పందించారు. ఫైనల్ మ్యాచ్ లో తనకు టచింగ్ మూమెంట్ కావ్య కన్నీళ్లు పెట్టుకోవడం అంటూ బిగ్ బి తన బ్లాగ్ లో రాసుకొచ్చారు. ఈ సందర్భంగా ఆయన ఓటమిని పట్టించుకోకుండా రేపు మరో అవకాశం వస్తుందని భావించి సిద్ధమవ్వాలని అన్నారు. కావ్యకి మద్దతుగా బిగ్ బి రాసిన బ్లాగ్ పోస్ట్ వైరల్ అయింది. నేటిజన్స్ ఆ పోస్ట్ ను కావ్యను మరియు srh ను ట్యాగ్ చేస్తూ పోస్ట్ చేయడం జరిగింది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our channel.